నమస్తే మిత్రులారా, DSCకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ వచ్చిన తర్వాత చాలామంది ఆస్పిరెంట్స్లో టెన్షన్ టెన్షన్ టెన్షన్, అటెన్షన్ రావడం లేదు సార్, ఏం చేయాలి సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే చెప్తూ ఉన్నారు. అదే రకంగా ఈ సమయంలో మన యొక్క ఆలోచన ఏ రకంగా ఉండాలి, ఉద్యోగం సాధించాలంటే చివరి క్షణంలో ప్రిపరేషన్లో మనం చేయాల్సినవి రెండే రెండు పనులండి. ఆ రెండు పనులు మాత్రమే మనకు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రెండు పనులను మర్చిపోవద్దు. కాబట్టి ఈ వీడియోలో మెయిన్గా ఈ చివరి క్షణంలో ఉద్యోగం సాధించడానికి కావాల్సినటువంటి టిప్స్ అనేటువంటి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మెయిన్గా చూసినట్లయితే DSC post phone అవుతుంది అని ప్రిపరేషన్ను పోస్ట్ పోన్ చేసుకున్నటువంటి ఆస్పిరెంట్స్ చాలా బాధపడుతున్నారండి. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, పోస్ట్ పోన్ చేస్తే ప్రభుత్వము పర్వాలేదండి, కానీ పోస్ట్ పోన్ అనేటువంటిది అవుతుందని నువ్వే పోస్ట్ పోన్ చేసుకున్నావు చూడు, ఇప్పుడు నీకే ఇబ్బందికరంగా మారిందనేటువంటి విషయం అయితే గమనించండి. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మీ అంతటా మీరే మీ ఉద్యోగాన్ని కోల్పోవాల్సినటువంటి అవసరం అయితే జీవితంలో రావద్దు అనేటువంటిది నేను చెప్పాను. మెయిన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈ క్షణంలో సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయాల్సిందే రెండే రెండు పనులండి. ఒకటి రివిజన్ చేయడము, రెండవది ఎగ్జామ్స్ రాయడము. రివిజన్ అంటే ఫస్ట్ ఇన్ని రోజులు చదివింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనం చదువుతున్నటువంటిది ఒక ఎత్తు అండి. ఇన్ని రోజులు నువ్వు ఏం ప్రిపేర్ అయ్యావో ఇప్పుడు చదివేటువంటి ఆ ప్రిపరేషన్ అనేటువంటిది, అది రివిజన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు రివిజన్ చేస్తూ ఉన్నారు కానీ ఓన్లీ కాంటెంట్ మీ సబ్జెక్ట్స్ మాత్రమే రివిజన్ చేస్తూ ఉన్నారు, కానీ నేను చెప్పేటువంటి విషయాలు మాత్రం మర్చిపోవద్దు సుమా. ఒకటి మీ సబ్జెక్టుతో పాటు ప్రాక్టీస్ బిట్స్ మీరు ఏదైతే చేశారో వాటిని కూడా రివిజన్ చేయండి. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రివిజన్ చేయాల్సినటువంటి సందర్భం అయితే ఉందండి. కాబట్టి మెయిన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కొత్త మెటీరియల్, అది కొత్తగా చదవడము, అదేవిధంగా ఇప్పటి వరకు నాకు ఆ సబ్జెక్ట్ కాలేదు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అలాంటివి ఉండొద్దండి. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఫస్ట్ DSCకి మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ కాంటెంట్ అయిపోగొట్టారా లేదా, 100% అయిపోగొట్టాల్సిందే కాంటెంట్. కాంటెంట్ అయిపోగొట్టకుంటే ఎట్టి పరిస్థితుల్లో అయినా దానికి అయిపోగొట్టి తీరాలే, లేకుంటే ఉద్యోగం పోతుందండి. మెయిన్గా చెప్తున్నా, ఎందుకంటే 44 మార్క్స్ సింహభాగం అదే ఉంది కాబట్టి. దాని తర్వాత మనము మెథడాలజీ 16 మార్క్స్ కాబట్టి దాన్ని అయిపోగొట్టాలి. తర్వాత పర్స్పెక్ట్ అండ్ ఎడ్యుకేషన్, ఈ మూడింటి పైన బాగా ఫోకస్ చేయాలి. 100% అయిపోగొట్టడానికి ప్రయత్నం చెయ్యాలి. చేసి ఉంటారు ఆల్రెడీ, వాళ్ళు మాత్రం రివిజన్ చేయాలి. ఎన్నిసార్లు రివిజన్ చేయాలి సార్? ఎన్నిసార్లన్నా రివిజన్ చేయాలి, ఎందుకంటే నీకు ఎగ్జామ్ రాయాలి. ప్రాక్టీస్ ఎగ్జామ్ రాయండి. చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ఈ టైంలో ప్రాక్టీస్ ఎగ్జామ్ టైం వేస్ట్. అంటే మీరు సిలబస్ పూర్తి కాకుంటే ఫస్ట్ ప్రిపరేషన్కి టైం ఇవ్వండి. సిలబస్ పూర్తి అయితే తప్పకుండా రివిజన్ చేయండి. ఆ రివిజన్ 2-3 సార్లు అయిన తర్వాత తప్పకుండా ప్రాక్టీస్ ఎగ్జామ్ అనేటువంటిది రాయండి. ప్రాక్టీస్ ఎగ్జామ్ రాస్తేనే సబ్జెక్టు మనము ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు మనం చేయగలుగుతున్నాము, మన స్ట్రెంగ్త్ ఏంది, మన వీక్నెస్ ఏంది అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి ఈ చివరి క్షణంలో మనం చేయాల్సింది రివిజన్ పార్ట్. ఎంత వీలైతే అన్నిసార్లు, ఎక్కడ వీలైతే ఎక్కడ తప్పకుండా రివిజన్ అనేటువంటిది చేయాలండి. రివిజన్ చేసిన తర్వాత ఎగ్జామ్స్ రాయడం, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాయడం, ఈ రెండు పనులు కరెక్ట్గా చేస్తే తప్పకుండా ఎగ్జామ్లో మనకు జాబ్ వచ్చి తీరుతుంది అనేటువంటిది ప్రగాఢ విశ్వాసం మీ పైన నాకుంది. కాబట్టి ప్రణాళికబద్ధంగా అయితే ఫస్ట్ కాంటెంట్ అయిపోగొట్టుకోండి, 100కి 100% రివిజన్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మెథడాలజీ అయిపోగొట్టుకోండి, తర్వాత మనకు పర్స్పెక్ట్ అండ్ ఎడ్యుకేషన్, తర్వాత కరెంట్ అఫైర్స్ అండ్ జీకే అనేటువంటిది మీరు ఏదైతే ఇంతకుముందు చదివారో వాటిని ఫోకస్ చేయండి. ఇంకా నా దృష్టిలో అయితే కరెంట్ అఫైర్స్ అండ్ జీకే అనేటువంటిది కొద్దిగా స్కిప్ చేసినా పర్వాలేదు, వీలైతేనే చెప్తున్నా, స్కిప్ చేసినా పర్వాలేదు. కానీ ఈ మూడు మాత్రం 100% రౌండ్ ఫిగర్ 100% చేయాల్సిందే. రివిజన్ యాజ్ వెల్ యాజ్ మొత్తం సిలబస్ కంప్లీట్ చేయాల్సిందే. ఆ రకంగా చేయండి. ఈ క్షణంలో టెన్షన్ వదిలితే మనకు అటెన్షన్ వస్తుంది. అటెన్షన్ ఆల్రెడీ వచ్చింది అనుకోండి, టెన్షన్ అనేటువంటి దూరం అయిపోతుంది. కాబట్టి మీరు ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, మెయిన్గా నేను చెప్పేటువంటిది, మీరు కూల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, తప్పకుండా మీరు సాధించగలరు. ఎన్ని గంటలైనా చదివేటట్టుగా మీ మైండ్ అట్లా ట్యూన్ అవుతుంది. ఈ 10-15 రోజులు అనేటువంటి చాలా ఇంపార్టెంట్. కొందరికి 20 రోజులు కావచ్చు, కొందరికి 30 రోజులు కావచ్చు. ఇంకా కొంతమంది నా ఎగ్జామ్ అనేటువంటిది సార్ ఫస్ట్లో ఉంది కాబట్టి నాకు నెల రోజుల టైం దొరికిందని కొంతమంది చెప్తున్నారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఈ టైంలో మీ టైం చాలా విలువైనది. అసలు మీ టైంను ఎవ్వరి కోసం కేటాయించవద్దు అనేటువంటిది నా రిక్వెస్ట్ అండి. మీరు ఏమన్నా అనుకోండి, తిట్టుకోండి, ఏమన్నా, అసలు ఎవ్వరి కోసము ఎవరి కోసము కూడా కేటాయించవద్దు అనేటువంటిది నా యొక్క రిక్వెస్ట్. సో మీకోసమే కేటాయించుకోండి, మీ కుటుంబం కోసం కేటాయించుకోండి. మీరు ఒక టీచర్ జాబ్ సాధించగలిగితే నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. నీకు దూరమైన వాళ్ళందరూ కూడా దగ్గరికి వస్తారు. నీ యొక్క సక్సెస్ తోటి మీ వాళ్ళందరికీ ఆనంద బాష్పాలు రావాలి. నీకు జాబ్లో జాయిన్ అయిన రోజు అనేటువంటిది మరుపురాని రోజుగా మారాలి అనేటువంటిది దృఢ సంకల్పం నీలో ఉండాలి. నిరంతరం కృషి చేస్తున్నటువంటి మీకు చాలామంది 2 సంవత్సరాలకి వెళ్ళి, సంవత్సరానికి వెళ్ళి, 3 సంవత్సరాలకి వెళ్ళి, 6 నెలలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవరి స్తోమత వాళ్ళది, ఎవరి సత్తా వాళ్ళది, ఎవరి శక్తి వాళ్ళది. కాబట్టి ఎవరి శక్తి సామర్థ్యం అనేటువంటిది ఎగ్జామ్లో తెలుస్తుంది. కాబట్టి ఆ ఎగ్జామ్ కోసము ఒక సైనికుల్లాగా యుద్ధానికి బయలుదేరే ఒక సైనికుల్లాగా సిద్ధమై తప్పకుండా 100% సిలబస్ అయిపోగొట్టాలని నేను ఒకటే ఒకటి చెప్తున్నా. నా తమ్ముళ్ళలాగా, అన్నలాగా, అదేవిధంగా కుటుంబ సభ్యుల్లాగా మీరు సబ్జెక్టును వదలకండి. కాంటెంట్, మెథడాలజీ, పర్స్పెక్ట్ అండ్ ఎడ్యుకేషనే మన యొక్క జీవితం. ఇంకా అవి దానికి చదివి చదివి నమలి పడేసేటట్టుగా మీ ప్రయత్నం అనేటువంటి చెయ్యండి. 100% చేయాల్సిందే. టైం లేదు అందరికీ తెలుసు, కానీ ఏం చేద్దామంటే ఏం చేద్దామని ఆలోచించేదానికంటే ఏదన్నా చేసి తీరుతానే గుండె ధైర్యాన్ని నింపుకొని ముందుకు వెళ్తే తప్పకుండా సాధ్యమే. ప్రయత్నిద్దాము, తప్పకుండా ఫలితం వచ్చేదాకా నువ్వేంటో ఈ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నీ ఫలితమే 10 మందిని పరిచయం చేసేటట్టుగా నీ ప్రయత్నం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ నుంచి మీకు టెస్ట్ అంటే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కావాలన్నా, లేకుంటే క్విక్ రివిజన్ కోసం క్లాసులు కావాలన్నా కామెంట్ చేయండి, వాటిని అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best. Jai Hind, bye, see you.